Ladies voice, gents voice రెండు పాడతాడు.
అది కాదండి, దేవుడి పాట పాడతాను.
పాడు పాడు. ఆ, ఆ, పాడు.
మీరు అటువైపుకి వెళ్ళండి కనబడు.
పదివేల శేషుల పడగమయము అదిగో పదివేల శేషుల అదిగో శ్రీ హరివాసము. అతి వెంకటాచల మహేంద్రునథము, అదిగో బ్రహ్మాండునగపు రూపము, అదిగో నిత్య నివాసమఖిలు మునులకు. అది చూడు ఆనందమయము, అతి చూడునది ముప్పుడానందమయము, అది అల్లదివో శ్రీ హరివాసము. కైవల్య పదము వెంకటనగమదియు శ్రీ వెంకటపతికి సిరులైనవి. భావింప సకల సంపద రూప అదివో అదివో సంపద రూపమదివో ఆమనమునకిల్ల పావనమయము అదివో అదివో శ్రీ హరివాసము శ్రీ హరివాసము వెంకటేశానమో శ్రీనివాసానమో వెంకటేశానమో శ్రీనివాసానమో అదివో అదివో.
ఓకేనండి, మరి కార్యక్రమంలో వికలాంగుల సహాయం కోసం మేము పాడే పాటలు నచ్చి విరాళాలు ఇచ్చే దాతలు ఉంటే ముందుకు వస్తారని మనసారా కోరుతున్నామండి. Thank you.
నాన్న అందరూ ఒకసారి చెప్పండి, హరే కృష్ణ
హరే
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare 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 Rama Hare Rama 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 Hare Hare. Govinda
Govinda
Govinda.
Govinda Govinda.
Govinda Govinda.
మీ పేరేమన్నా? నూర్ ఖాన్ గారు. హరే మన మైక్ ఇలాగే. నూర్ ఖాన్ చేతిలో మైకు, నూర్ ఖాన్ అంటే మాకు లైక్, అందుకే మేము ఆపాం బైక్. చాలా సంతోషం, మేము ముందుకు వెళ్ళిపోయాం. ఈయన ఎక్కడ చూసాం అనుకుని మళ్ళీ వెనక్కి వచ్చాం. చూడండి, మన దేశం మన ధర్మం ఎవరినైనా బతికిస్తుంది, పది మందికి బతుకునిస్తుంది అనడానికి ఆయనే రుజువు. వాస్తవానికి వారు ఫాలో అయ్యే మతంలో సంగీతం హరాం, తెలుసా మీకు, నిషేధం. కానీ సంగీతం బతికిస్తుంది. అందుకే త్యాగరాజ స్వామి వారు చెప్పారు, రెండుంటే చాలు అన్నారు. ఏమిటా రెండు?
స్వరు.
సంగీత జ్ఞానము భక్తి వినా సన్మార్గము గలదేవో మనస. కాబట్టి సంగీత జ్ఞానం అందరికీ అబ్బదు, ఆయనకి అబ్బింది. ఏదో పూర్వకర్మ అనుసారం వారి శరీరంలో ఆ భాగం అలా ఉన్నప్పటికీ వారి బుద్ధి ప్రచోదనమై చక్కగా వారు రెండు గళాలు ఒకసారే వినిపిస్తున్నారు. సో ముఖ్యంగా మనం వారిని చూసి మెచ్చుకుంటున్నాం, కానీ ఆయనకి హెల్ప్ చేస్తూ వెనక ఉన్న వాళ్ళు మెచ్చుకోవాలి. ఏం పేరయ్యా మీరు? Give the big hand to them. ఎందుకంటే ఇతని దగ్గర ఎంత టాలెంట్ ఉన్నా టెంట్ వేసేవాడు ఉండద్దు.
హెల్ప్ చేసేవాడు ఉండద్దు కదా. కాబట్టి చాలా చాలా ముఖ్యం. సో ఈయన టాలెంట్ ఇక్కడ రోడ్డు నుంచి అక్కడ ఘాటు దాకా ఆల్రెడీ వెళ్ళింది. ఇది పెద్ద పెద్ద ఛానల్స్కి వెళ్ళి వీరికి ఇంకా ఉపకారం జరగాలని వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాను. మీ అందరికీ ఆగస్టు పదిహేను ఈ రోజు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. రేపు కృష్ణాష్టమి, అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. అందరూ ఒక్కసారి రెండు చేతులు పైకి చెప్పండి, హరే కృష్ణ.
హరే కృష్ణ
నాగార్జున తిప్పాలి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
కృష్ణ కృష్ణ రామ రామ హరే హరే.
నాకు ఇంకో ఆనందం ఏమిటంటే ఇక్కడ వారిని చూసో నన్ను చూసో ఆగిన వాళ్ళలో ఎక్కువ మంది యంగ్స్టర్స్ ఉన్నారు. చక్కగా నామధారణ కూడా చేశారు. So give the big hand to them. ఎందుకంటే ఈ జాతి దేని మీద ఆధారపడి ఉంది? యువకుల మీద ఆధారపడి ఉంది, యువతల మీద ఆధారపడి ఉంది. మనం అందరూ ఇన్స్టాగ్రామ్ చూడడానికి చాలా ఇంట్రెస్ట్ గా ఉన్నాం, కానీ ఇన్సైడ్ చూడాలి. ఈ జన్మ మళ్ళీ రాదు. తెలుసుగా హిందీలో జిందగీ నమిలేగా, అందుకని చేయకూడదు దుబారా.
దుబారా.
అర్థమైందా? మొదటి హిందీ దుబారా, రెండోది తెలుగు దుబారా, అంటే వేస్ట్ చేయకూడదు నానా. అందుకని మన కాలం అనేది చాలా చాలా విలువైంది. ఈ ఒక్క శ్లోకంలో ఉన్న అర్థాన్ని మనం గమనిస్తే మన జీవితం ధన్యమవుతుంది. చెప్పండి, కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయు దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి.
కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయు దినే సమస్య కరుణానాస్తి ధర్మస్య త్వరితగతి.
ఈ తిరుపతి రావడమే భాగ్యం. అటువంటి తిరుపతిలో ఉండడం, తిరుపతిలో జన్మించడం మహద్భాగ్యం కదా.
ఇంకా.
కాబట్టి ఈ భాగ్యాన్ని వ్యర్థం చేయకండి. మానవ జీవితం చాలా గొప్పది, అందులో భారతదేశంలో పుట్టడం ఇంకా గొప్పది. అందులో తిరుపతి లాంటి ప్లేసులో జీవించడం, జన్మించడం ఇంకా అదృష్టం. ఈ అదృష్టాన్ని వ్యర్థం చేయకండి. రోజు నామస్మరణ చేయండి. ఇవాళ మనం నిలబడి ఇక్కడ మాట్లాడుతున్నాం, వింటున్నాం, చూస్తున్నాం. రేపు ఈ టైం దాకా మనం ఉంటామని గ్యారంటీ ఏం లేదు. కాబట్టి మనం ఎప్పుడూ మనస్సు లోపల భగవంతుడి యొక్క నామస్మరణ చేయాలి. ఇంకా యాభై ఏళ్ళు వంద ఏళ్ళు ఉంటాను, ఎవరికి గ్యారంటీ? హీరోలు చచ్చిపోవట్లే, హీరోయిన్లు చచ్చిపోవట్లే, సీఎంలు చచ్చిపోవట్లే. అందుకని మనం అన్ని బాగున్నప్పుడు రెచ్చిపోదాం బ్రదర్ ఆ సాంగ్ వేయకండి. ఆయన పాడతాడు కావాలంటే, ఆయన పాడతాడు, ఆయన వృత్తి ధర్మంగా. కానీ మనం రెచ్చిపోవడం అనే ప్రోగ్రాం చేయకూడదు. వినయంతో ఉంటేనే విజయం సాధిస్తుంది. అందువలన మనందరి దగ్గర వినయం ఉంటే భగవంతుడు మనకు విషయాన్ని ఇస్తాడు.